నా కోసం మీ విలువైన సమయాన్ని ఆకలి అవుతున్న ఎన్నో గంటల నుండి మీ విలువైన ఈ శనివారం, రెండవ శనివారం కూడా దాన్ని కూడా త్యాగం చేసి, ఆకలిని కూడా త్యాగం చేసి మా అందరి కోసం, మా అందరికీ ఇంత విలువైన జీవితాన్ని ఇచ్చిన బాబాసాహెబ్ కోసం, ఈ అందరి పిల్లల కోసం మీరు త్యాగం చేస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన జైభీములు. నేను శెట్టూరు గ్రామానికి రావడం ఇది రెండవసారి. మీ అందరికీ అనుమానం ఉండొచ్చు, ఈయన ఎప్పుడు చూడలేదు, మరి ఈయన రెండవసారి అంటున్నారు. 15 సంవత్సరాల క్రితం నేను అనంతపురం జిల్లాకు ఎస్పీగా పనిచేసిన. అప్పుడు రాత్రింబవళ్ళు ఈ గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే వాళ్ళం. కనగానపల్లి, రామగిరి, రొద్దం, మడకశిర, శెట్టూరు, కంబదూరుకు 2 సార్లు వచ్చాను నేను. కళ్యాణదుర్గం, ఆత్మకూరు, అక్కడ నుండి సింగనమల, నార్పల, చాలా చాలా గ్రామాల్లో తిరగడం జరిగింది. అప్పుడు ఒకసారి రాత్రి శెట్టూరు గ్రామానికి కూడా నేను రావడం జరిగింది. ఒకసారి మళ్ళీ మడకశిర నుంచి, పావగడ నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు చాలా ఆనందం అనిపించింది. ఎందుకు ఆనందం అనిపించిందంటే, నేను కంబదూరు నుంచి కళ్యాణదుర్గంకి వచ్చిన వెంటనే నన్ను ఒక హోంగార్డు కలవడం జరిగింది. ఆయన చూస్తే నాకు గత స్మృతులు గుర్తుకొచ్చినాయి మిత్రులారా. అప్పుడు ప్రభుత్వం హోంగార్డులను అనంతపురం జిల్లా ఎస్పీగా రిక్రూట్ చేయమని అన్నప్పుడు దాదాపుగా 300 మంది హోంగార్డులను ఏకదాటిగా ఒకటే రోజు రాత్రి రిక్రూట్ చేయడం జరిగింది మిత్రులారా. ఈరోజు మిత్రులు నన్ను పరిచయం చేసుకోమన్నారు. సార్ మీ పరిచయం చెప్పండి, మేము చెప్తామని. నేను అన్నాను, సమయం చాలా విలువైంది కాబట్టి నా పరిచయం నేనే చేసుకుంటానని చెప్పాను. నేను ఈరోజు మీ అందరి ముందు రాత్రి 12 గంటలకు పడుకున్నాను. నేను చదువుతూ పడుకున్నాను. స్వేరోయిజంలో పొద్దున జైభీమ్ అని, రాత్రి జైబీర్ అనే గ్యాంగులు కావు స్వేరోయిజం. మళ్ళీ చెప్తున్నాను, పొద్దున జైభీమ్ అని, రాత్రి అయిన వెంటనే అమ్మ ఈరోజు చాలా కష్టపడ్డాము, ఒక బీర్ బాటిల్ ఓపెన్ చేద్దామనే జైబీర్ గ్యాంగులు కావు. జైభీమ్ అంటే జ్ఞానం, జైభీమ్ అంటే క్రమశిక్షణ, జైభీమ్ అంటే త్యాగం. అదే స్వేరోయిజం చెప్పడానికి ఈరోజు మీ ముందరికి వచ్చాను. రాత్రి 12 గంటలకు పడుకున్న తర్వాత ఉదయం 3:30కే నిద్రలేవాలి. ఎందుకంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంతకు మళ్ళీ చదువుకోవాలి, వ్యాయామం చేయాలి. తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుండి విమానంలో బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయానికి రావాలి. అక్కడి నుండి దాదాపుగా 4 గంటలు ప్రయాణం చేసి ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు నేను కారులో కూడా వచ్చిండొచ్చు, కానీ మన తమ్ముడు హనుమంతు ఎన్నో కాంట్రాక్టులు చేస్తున్నాడు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్నాడు. సార్ మీ చేతుల నుంచి ఒక పైసా పెట్టకండి, మీ విమాన ప్రయాణిక ఖర్చు అంతా కూడా నేనే పెట్టుకుంటాను, మీరు మాత్రం రండి సార్ అన్నాడు. స్వేరోయిజం అడుక్కునే జాతులను తయారు చేయదు. స్వేరోయిజం అనేది ఆత్మ గౌరవంతో బతికే జాతిని మాత్రమే తయారు చేస్తుంది. మా సారును తీసుకురావడానికి నేను ఇంకొకరిని డబ్బు అడిగాను. నా శ్రమశక్తితోని, నా చెమటతోని, నా నెత్తురుతోని, నేను సంపాదించిన డబ్బులతోనే మా సారును నేను తీసుకొస్తానని కంకణం కట్టుకుని మిత్రుడు ఈరోజు నన్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదే స్వేరోయిజం చెప్తుంది. నన్ను పరిచయం చేసుకోమన్నారు. నేను గొప్పలు చెప్పను, కానీ నిజం మాత్రం చెప్తాను. ఈరోజు నా జీతం 1,89,000 రూపాయలు మిత్రులారా, 1,89,000 రూపాయలు. భారత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం నాకు దాదాపుగా ఒక పెద్ద బంగ్లా, అంటే ఆఫీసర్స్ అపార్ట్మెంట్ కాంప్లెక్స్ లో ఒక పెద్ద బంగ్లా ఇచ్చారు. అదే విధంగా మాకు మేము తిరుగుతున్న కార్ల విలువ దాదాపుగా 25 లక్షల రూపాయలు ఉంటుంది. అదే విధంగా మాతో పనిచేస్తున్న గన్మెన్ల దగ్గర AK-47 తుపాకులు, తర్వాత పిస్టల్స్ ఉంటాయి. కానీ దీని వెనక ఒక కఠోరమైన చరిత్ర ఉన్నది, శ్రమ ఉన్నది. 1950వ సంవత్సరంలో ఇక్కడ అందరి తల్లులను అక్కలను చూస్తుంటే, అన్నలను చూస్తుంటే చెప్పాలనిపిస్తున్నది, అందుకొరకే చెప్తాను. 1950వ సంవత్సరంలో ప్రేమమ్మ అనే ఒక బాల కార్మికురాలు కొడవలి పట్టుకొని కర్నూలు జిల్లా నందికొట్కూరులో కూలికి పోతుంటే ప్రకాశం అని పురుషోత్తం అనే ఒక ఇద్దరు టీచర్లు, అప్పుడే టీచర్ ఉద్యోగం వచ్చి 55, 56 సంవత్సరం టీచర్ ఉద్యోగం వచ్చి, ఊర్లో దళితులు కాబట్టి ఊర్లో ఎవరు ఇల్లు ఇవ్వరు, అందుకొరకు ఉద్యోగం వదులుకోలేరు, ఉద్యోగం వదులుకుంటే తిండి దొరకదు, చచ్చిపోవాల్సి వస్తుందని చెప్పి ఎస్సీ కాలనీకి వచ్చి మా తాత దేవన్న అని ఎవరైతే ఉన్నారో ఆ దేవన్నను, బాబు నీ గుడిసెలో ఉన్న స్థలం ఇస్తావా అని అడిగినప్పుడు అప్పుడు ఆయన ఆలోచించి, నాకే స్థలం లేదు, అయినా కూడా మీరు టీచర్లు కాబట్టి మీకు ఇస్తానని చెప్పేసి ఆ గుడిసెలో వాళ్ళ స్థలం ఇచ్చినప్పుడు కొడవలితోని బాల కార్మికురాలుగా తలుపు తీయడానికి పోతున్న ప్రేమం అనే ఒక బాలిక వాళ్ళకు కనిపించినప్పుడు మా తాతను ఒప్పించి ఆమెను, ఈ అమ్మాయి చేతులతో కొడవలి కాదు ఉండాల్సింది, బలప ఉండాలి, పలక ఉండాలని చెప్పేసి బడికి తీసుకొని పోయింది.
అదే ప్రేమమ్మ 7వ తరగతి పాస్ అయిన తర్వాత బాల కార్మికుల నుంచి బాల్య వివాహాల బారిన పడే ప్రేమమ్మ కాలేదు. బాల్య వివాహాలు వద్దు అని చెప్పి కర్నూలు జిల్లా కేంద్రంలో వచ్చి చదువుకొని అక్కడి నుండి ఒంగోలు జిల్లా టీచర్ ట్రైనింగ్ కళాశాలలో పోయి అక్కడి నుంచి టీచర్ అయ్యి ఈ రోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్కు తల్లి అయింది. అదే ప్రేమమ్మ ఒక డాక్టర్కు తల్లి అయింది, ఒక డాక్టర్కు తల్లి అయింది, ఒక అసోసియేట్ ప్రొఫెసర్కు తల్లి అయింది. అదే బాల కార్మికురాలు. అదే విధంగా ఒక ఎమ్మెల్యేకు అత్త అయింది. మా చెల్లెలు భర్త అంటే మా బావ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో వికారాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే కూడా గెలిచింది. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే మీ అందరికీ కూడా మన లోపల ఒక గొప్ప విస్ఫోటనమైన శక్తి ఉన్నది, కానీ ఇది మనం మరిచిపోయేలాగా చేసింది సమాజం. ఊరికి దూరంగా విసిరేసింది. మీకేమి చేత కాదన్నది, మీరు మా కాళ్ళు మొక్కితేనే మీకు కూలిస్తామన్నారు, మీకు చదువు రాదురా, మీ పిల్లలకి ఎందుకు చదువు, మీరు చదువుకుంటే మాకు దాసం ఎవరు చేస్తారా, జీతం ఎవరు చేస్తారా, మా పొలంలో కలుపు ఎవరు చేస్తారా అన్నారు, మా ఇల్లులో కస ఎవరు ఉడుస్తారు, మేము తిన్న ప్లేట్లను ఎవరు కడుగుతారని చెప్పేసి ఈరోజు అడుగుతున్నారు. అందుకొరకే ఈ బిడ్డలందరినీ కూడా మీరందరూ కూడా చిన్నగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించలేదంటే అది వాళ్ళ తప్పు కాదు, ఆ సమాజం ఆ విధంగా పంపించనివ్వలేదు కాబట్టి ఈరోజు మనం అందరం కూడా కూలీలుగా, రైతు కూలీలుగా మిగిలిన మన పిల్లలు కఠోరమైన స్థితిలో బతుకుతున్నారు, దుర్భరమైన స్థితిలో బతుకుతున్నారు. అలాంటిది ఉండకూడదు అని చెప్పే ఆ రోజు బాబాసాహెబ్ తన విలువైన జీవితాన్ని త్యాగం చేసింది. ఆ విలువైన జీవితాన్ని బాబాసాహెబ్ తన విలువైన జీవితాన్ని తన పిల్లలు కూడా వదులుకొని త్యాగం చేసింది కాబట్టి మా అమ్మ కానీ మా నాన్న కానీ మేము కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఇక్కడ కూర్చున్నారంటే అందుకోసమే ఆ త్యాగం వల్లనే ఇక్కడికి వచ్చింది. అయితే ఈరోజు బాబాసాహెబ్ గురించి చాలా మంది మీకు ఇక్కడ చెప్పడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ విగ్రహం పెట్టినందుకు నాకు చాలా ఆనందం ఉంది, కానీ చాలా భయంగా కూడా ఉన్నది, చాలా భయంగా కూడా ఉన్నది. భయం ఎందుకున్నది? ఎందుకున్నదంటే బాబాసాహెబ్ విగ్రహాలు కోట్లున్నాయి ఈ దేశంలో. ఈ దేశంలో బాబాసాహెబ్ గారి విగ్రహాలు కోట్లున్నాయి. ఇన్ఫాక్ట్ మహాత్మా గాంధీ గారి విగ్రహం కన్నా ఎక్కువ బాబాసాహెబ్ విగ్రహాలే ఉన్నాయి. కానీ ఏడవాల్సిన అంశం ఏంటంటే, అవమానంతో తల వంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దేశంలో ఎవరైనా ఎక్కువగా పేదలు ఉన్నారంటే అది ఎస్సీ ఎస్టీ వర్గాల్లోనే ఎక్కువ మంది పేదలు ఉన్నారు. ఇప్పుడు చప్పట్లు కొట్టలేము మనం, కొట్టలేము. సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి. ఒకవైపు ఆ మహనీయుడి విగ్రహాలు కోటి ఉన్నాయి, కానీ కోట్లాది మంది పేదలు ఎస్సీ ఎస్టీ వర్గాల్లోనే ఉన్నారు. ఎందుకున్నారు? ఇది మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఎందుకున్నారు ఇంతమంది? ఇన్ని విగ్రహాలు పెట్టినప్పటికీ కూడా మన జీవితాల్లో ఎందుకు మార్పు లేదు? మనం ఒక ఇండస్ట్రీ ఎందుకు పెట్టలేకపోయినాం? మనం ఒక విమానాలు ఎందుకు కొనలేకపోయినాం? మనం కూడా ఒక కాలేజీలు ఎందుకు కట్టలేకపోయినాం? మనం కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజీలు ఎందుకు కట్టలేకపోయినాం? మనం కూడా పెద్ద పెద్ద అగ్రికల్చర్ ఇండస్ట్రీలు ఎందుకు కట్టలేకపోయినాం? మనకు కూడా ఎందుకు ట్రావెల్స్ లేవు? మన దగ్గర ఎందుకు డబ్బు రాలేదు? ఎప్పుడు తరతరాలుగా కూలి పనే చేసుకుంటున్నాం, తరతరాలుగా అదే ఊరు బయట విసిరేసిన ఇళ్లలోనే ఉన్నాము, ఎందుకున్నాము అని బాబాసాహెబ్ వేలు మనం ప్రతిరోజు ప్రశ్నిస్తుంది. నా విగ్రహం పెట్టిండ్రు, కానీ మీరు నాకన్నా గొప్పగా ఎందుకు కాలేకపోతున్నారు అని బాబాసాహెబ్ మనల్ని అడుగుతున్నాడు. మన దగ్గర సమాధానం లేదు. ఆ అవమానం భారంతోనే ఈరోజు మేమందరం కూడా బాబాసాహెబ్ తరతరాలుగా నిన్ను మా వాళ్ళు అందరూ కూడా ద్రోహం చేసిండ్రు, కానీ ఇప్పటి నుండి స్వేరోయిజం ద్వారా మేము మిమ్మల్ని ద్రోహం చేయము. మీరు ఏ విలువల కోసం, ఏ కళల కోసం చనిపోయారు, ఆ కళలను మా భుజాల మీద వేసుకొని మేము ఆకలైతే అన్నం కాదు అక్షరాలు తింటామని చెప్పేసి ప్రతిజ్ఞ చేసి ఈరోజు స్వేరోయిజం ముందరకు వస్తున్నాం మిత్రులారా. ఈ రోజు మేము బతుకుతున్నది స్వేరులుగా 2019వ సంవత్సరం కోసం కాదు, మేము బతుకుతున్నది ఇలాంటి బిడ్డల కోసం. నేను నా జీతం 1,89,000 అని చెప్పినప్పుడు ఈ బిడ్డలు 2,89,000 వచ్చేదాకా మేము స్వేరులుగా నిద్రపోము మిత్రులారా. ఈ బిడ్డల కోసం బతుకుతున్నాం. మీ గర్భాల్లో ఉండే పుట్టబోయే బిడ్డల కోసం కూడా స్వేరోయిజం బతుకుతున్నది. అందుకొరకే స్వేరో సర్కిల్ అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ బానిసను కాలు మొక్కితే నేను బానిసను, దొర అయ్యగారు మీ కాళ్ళు మొక్కితేనే నాకు ఆ కథలన్నీ స్వేరోయిజంలో ఉండవు. మా పిల్లలకు చిన్నగున్నప్పటి నుండే చెప్పులు వేసుకొని నడవాలని చెప్తున్నాము, వంగి నడవకూడదని చెప్తున్నాము, చేతులు ముందర కట్టుకొని మాట్లాడకూడదని చెప్తున్నాము. వచ్చినప్పుడు కంబదూరు కన్నా ముందరుండే గ్రామంలో కూడా మేము అదే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ పిల్లలకు కూడా అదే చెప్తున్నాము. పిల్లలు ఎంత గట్టిగా మాట్లాడితే అన్ని చాక్లెట్లు ఇవ్వమని కూడా స్వేరోయిజం చెప్తున్నది. ప్రత్యేకించి అమ్మాయిలకు కొత్త వాళ్ళు వస్తే మీరు డ్రాయింగ్ రూమ్ లోనే ఉండాలి, మీరు వంటింట్లోకి పోకూడదు అనే స్వేరోయిజం చెప్తున్నది. వంటింట్లోకి ఎవరైనా వస్తే మీరు పెరట్లోకి పోవాలి, అమ్మాయి అంటే కొంగు ఒప్పుకొని ఉండాలి, లోపలనే ఉండాలి, నథింగ్ డూయింగ్. స్వేరోయిజంలో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా ఒకటే. స్వేరోయిజం అందుకోసమే బతుకుతున్నది మిత్రులారా, అందుకోసమే ఈ సమాజంలోకి వచ్చింది. కేవలం జేబీ అంటే కాదు, బాబాసాహెబ్ ఎన్ని వేల పుస్తకాలు చదివిండ్రో ప్రతి ఇంట్లో కూడా ఒక లైబ్రరీ ఉండేటట్టుగానే స్వేరోయిజం బతుకుతున్నది. ప్రతి ఇంట్లో కూడా ఒక లైబ్రరీ ఉండాలి, ప్రతి ఇంట్లో కూడా పుస్తకాలు ఉండాలి. ఆ పుస్తకాలను చదివి ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా ఈ బిడ్డలకు పాఠాలు చెప్పాలి. ప్రతి ఇల్లు కూడా ఒక పాఠశాల అయ్యేదాకా స్వేరోయిజం నిద్రపోవద్దు.
ప్రతి బస్తీ కూడా, ప్రతి పల్లె కూడా ఒక యూనివర్సిటీ లాగా మారేదాకా స్వేరోయిజం అనేది మన కాలనీలో ప్రతిరోజు కూడా మనం ఏరో గురించే మాట్లాడుకుంటాం. మనం తరతరాలుగా అణిచివేస్తున్న శక్తుల గురించి కంటిన్యూస్ గా మాట్లాడుతున్నాం. మన విలువైన జీవితాలను వేస్ట్ చేసుకుంటున్నాం. మనం నిరంతరం దోపిడీ చేస్తున్న టీవీల ముందర పెట్టుకొని మనసు మమత సీరియల్స్ గురించో, చిన్నారి పెళ్లి కూతుర్ల గురించో మన అమ్మలు అక్కలు అందరూ కూడా చెవులు కోసుకొని చేస్తున్నారు. ఈ బిడ్డలకు మమత పెంచడం లేదు కానీ, ఈ బిడ్డల పైన మన మనసు లేదు కానీ, మనసు మమత సీరియళ్ళ గురించి వాటి గురించి మన జాతులు ప్రాణత్యాగానికి కూడా సిద్ధమవుతున్నారు. మిత్రులారా, అలాంటి త్యాగం కాదు, ఈ బిడ్డల కోసం మనం త్యాగం చేయాలని చెప్పేసి ఈరోజు స్వేరులుగా మీ ముందరికి వచ్చాం మిత్రులారా. మేము సంపాదించుకుంటేనే కాదు, మాకు జీతాలు వస్తేనే కాదు, మాలాంటి జీవితం ఈ బిడ్డలకు కూడా ఉండాలనే ఈ రోజు స్వేరోజంలోకి వచ్చాం. దీనివల్ల చెప్పి వచ్చిన ఫలితాలు మీకు చెప్పడానికి వివరిస్తాను, ప్రయత్నం చేస్తాను. నేను ఒక ఉన్నత పోలీస్ అధికారిగా ఉన్నప్పటికీ కూడా, ఐజీగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తీసుకొని నేను ఏ హాస్టల్ అయితే చదివినో, ఏ రెసిడెన్స్ స్కూల్ అయితే చదివినో, నేను నా జాతుల్లో ఉండే బిడ్డలు ఇలాంటి అవకాశం ఉన్న బిడ్డలందరికీ కూడా సేవ చేయాలని చెప్పేసి నా తుపాకీ పక్కన పెట్టి ఈరోజు ఈ బిడ్డలకు సేవ చేయడానికి నేను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చేస్తున్నాను. ఇది 7వ సంవత్సరం. నేను 7 సంవత్సరాల నుంచి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోనే పనిచేస్తున్నాను. 7 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను మిత్రులారా. ఈ 7 సంవత్సరాల్లో లక్షలాది మంది బిడ్డలతో నేను షేక్ హ్యాండ్ ఇచ్చాను. మిత్రులారా, మీరు నమ్ముతారో నమ్మరో, తినడానికి తిండి లేని బిడ్డలు, ఒక సబ్బు పెట్టే, ఒక సబ్బు, ఒక అగ్గి పెట్టే కొనడానికి కూడా డబ్బు లేని బిడ్డలను ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా ఎక్కించింది స్వేరోయిజం. ప్రపంచంలో అత్యంత చిన్న వయసులోనే ఎవరైనా అమ్మాయి ఎక్కిండ్రా అంటే అది కేవలం సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నుంచి, రెసిడెన్స్ స్కూల్ నుంచి ఒక అమ్మాయి ఎక్కింది, బలావత్ పూర్ణ ఆనంద్ కుమార్. అలాంటి బిడ్డలు వేలాది మంది మన ఇళ్లలో ఉన్నారు. వాళ్లకు చిన్నగున్నప్పటి నుంచే వాళ్ళ కలలను మనం చంపుతున్నాము, మేము మా కలలను పెంచుతున్నాము. గర్భంలో ఉన్నప్పుడే బిడ్డను, ఒక వ్యక్తి ఇంతకుముందు ఇక్కడ వచ్చి మా దాంట్లో చాలా మంది ఉద్యోగస్తులు కావాలి సార్ అది అన్నారు. నో, ఉద్యోగస్తులు ఒకటేనా, వ్యాపారవేత్తలు కూడా కావాలి. మీ దగ్గర కోట్ల రూపాయలు ఉండాలి, మీ దగ్గర నుంచే రాజకీయ నాయకులు కూడా రావాలి. మనందరి ఇళ్లలో కూడా ఇలాంటి చర్చ అనేది మొదలు కావాలి. దీని మీద ఒక తీవ్రమైన మదనం అనేది జరగాలి. అంతే తప్ప ఊకే మనం బాబాసాహెబ్ బొమ్మ చూసుకుంటూ దానికి దండలేస్తే రాదు. మనం త్యాగం చేయాలి. త్యాగం చేయాలంటే టీవీ బంద్ చేయాలి. మాకింత జీతం వస్తున్నా 7 సంవత్సరాల నుంచి మా ఇంట్లో కేబుల్ కనెక్షన్ లేదు మిత్రులారా. నాకు ఈ సీరియల్స్ గురించి తెలియదు తెలియదు.
మాకు టీవీ చూడాలనిపించిన ప్రతిసారి కూడా మా డబ్బులతోని కొనుక్కున్న పుస్తకాలను మాత్రం చదివి మా పిల్లలకు చదువు చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. మా పిల్లలంటే మా ఇద్దరు పిల్లలు కాదు, 1,70,000 మంది పిల్లలు మా పిల్లలు మిత్రులారా. వాళ్ళందరూ కూడా చదువు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ రోజు ఇక్కడ వచ్చిన ఎంప్లాయీస్ అందరూ కూడా, వాళ్ళు జడ్జి గారు వచ్చారు, చాలా మంది వచ్చారు ఇక్కడ, డాక్టర్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ వచ్చారు, తర్వాత ప్రిన్సిపల్ గారు వచ్చారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ కాంట్రాక్టర్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. మీరందరూ కూడా మీ కుటుంబాలకే, మన కుటుంబాలకే పరిమితం కాకూడదు. మనకు ఒక విశాలమైన కుటుంబం ఉన్నది. ఆ విశాలమైన కుటుంబంలో మనం ఏ విధంగా పైకి వచ్చామో వాళ్ళు కూడా ఏ విధంగా పైకి రావాలని చెప్పాలనే వాళ్ళు ఈరోజు ఇక్కడ దాకా వచ్చిండ్రు మిత్రులారా. వాళ్ళకు కూడా ఇంకా కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు కూడా ఎదురు చూస్తుంటారు. వాళ్ళ ఈ రోజు హాలిడే, వాళ్ళ పిల్లలు కూడా హాలిడే రోజు ఎంజాయ్ చేయాలని చూస్తుంటారు. కానీ మీరు కాదు, మాకు ఇంత పెద్ద కుటుంబం ఉన్నది, ఈ పిల్లల గురించి కూడా రావాలి అని చూస్తున్నారు వాళ్ళు. అందుకొరకు ఇక్కడికి వచ్చిండ్రు మిత్రులారా. ఈ స్వేరోయిజం వచ్చినప్పటి నుంచి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు విమానం దిగిన వెంటనే నాకు ఒక మెసేజ్ వచ్చింది ఫోన్లో. మన షీలా ఢిల్లీ యూనివర్సిటీలో మిరాండా హౌస్ కాలేజీలో కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ లో గోల్డ్ మెడల్ తెచ్చుకున్నదని చెప్పేసి వచ్చింది. దీని వెనుక ఒక కథ ఉంది, దీని వెనుక ఒక నిజమైన కథ ఉంది. అదేంటంటే గత సంవత్సరం 100 మంది అమ్మాయిలను అబ్బాయిలను సోషల్ వెల్ఫేర్ రెసిడెన్స్ స్కూల్స్ నుంచి ఢిల్లీ యూనివర్సిటీకి అప్లై చేయిస్తే 113 మందిని అప్లై చేస్తే 100 మందికి ఢిల్లీ యూనివర్సిటీలో సీట్లు వచ్చినాయి. ఢిల్లీ యూనివర్సిటీ అంటే ఎట్లాంటి యూనివర్సిటీ అయ్యా అంటే ప్రధానమంత్రుల బిడ్డలు, మన దేశ ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారు ఏ కాలేజీలో అయితే చదివినరో, ప్రధానమంత్రుల మనుమలు మనవరాళ్ళు, మంత్రుల మనుమలు మనవరాళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్ల మనుమలు మనవరాళ్ళు, అత్యంత శ్రీమంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు ఎక్కడైతే చదువుతారో, ఏ బెంచీల మీద కూర్చొని చదువుతారో ఆ బెంచీల మీద, ఆ కుర్చీల మీద మన పేద వర్గాలకు చెందిన ఎస్సీ ఎస్టీ బిడ్డలు కూడా చదువుతున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 100 మంది సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకు పంపించాలంటే డబ్బులు లేవు. ఒకరికి శానిటరీ నాప్కిన్స్ కొనుక్కోవాలంటే డబ్బులు లేవు, ఒకరికి చెప్పులకు డబ్బులు లేవు. ఒక పిల్లవాడికి వాళ్ళ నాన్న 5 సంవత్సరాలు వచ్చిన పాకెట్ మనీ 500 రూపాయలు. 5 సంవత్సరాలు వచ్చిన పాకెట్ మనీ మొత్తం కలిపి 500 రూపాయలు. రాజు అనే పిల్లవాడు. ఇలాంటి బిడ్డలందరినీ కూడా పంపించడానికి డబ్బులు లేనప్పుడు ఇలాంటి గొప్ప వ్యక్తులందరినీ కూడా మేము అడిగాం, అయ్యా పిల్లలకు పోవడానికి కనీసం ఛార్జీల కోసం, అక్కడ ఉండడానికి ఆ సౌకర్యం కోసం డబ్బులు కావాలంటే ఒక గంటలో 7 లక్షల రూపాయలు తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా ఈ పిల్లల కోసం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వం దగ్గరికి పోయి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసినప్పుడు 1 కోటి రూపాయల ఫండ్ ఈ బిడ్డల కోసం చేయడం జరిగింది మిత్రులారా.
అంటే మనం అందరం ఐకమత్యంతో ఉన్నప్పుడు, మనం జ్ఞానమే లక్ష్యంగా బతుకుతున్నప్పుడు మన పిల్లలు ఎంతటి స్థాయికైనా పోగలరని చెప్పడం కోసమే మీకు ఢిల్లీ యూనివర్సిటీ గురించి చెప్పడం జరిగింది. ఈ రోజు దేశంలో తయారవుతున్న ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు వీళ్ళందరిలో కనీసం అంటే 40% మంది ఆఫీసర్లు ఢిల్లీ యూనివర్సిటీ నుంచి వస్తారు. రాబోయే రోజుల్లో ఈ బిడ్డలందరూ కూడా మనకు కలెక్టర్లుగా, ఎస్పీలుగా, డిఎఫ్ఓలుగా, రాయబారులుగా మారబోతున్నారు మన పేద వర్గాలకు చెందిన బిడ్డలు. అదే స్టోరీ మనందరి ఇళ్లలో కూడా కావాలి. ఈ రోజు తల్లిదండ్రులు మన ఇళ్లలో, ఈ రోజు మనం ఊరి మధ్యలో బాబాసాహెబ్ విగ్రహం పెట్టుకున్నాము. మీ ఇళ్లలో ఎంతమంది ఇళ్లలో బాబాసాహెబ్ బొమ్మ ఉన్నది చెప్పండి. చెప్పండి సార్, మీ ఇళ్లలో ఉందా? Very good. ఎంతమంది ఇళ్లలో ఉన్నది? లేదు. అదే ప్రాబ్లం. ఎప్పుడైతే thank you, మీ దగ్గర ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, కానీ ఇంతమందిలో ఇళ్లలో లేనందుకు చాలా బాధగా ఉంది. ఈ రోజు మనం ఈ స్థాయిలో ఉండడానికి కారణం బాబాసాహెబ్ అని మనకు తెలిసినప్పుడు ఊరి మధ్యలో బాబాసాహెబ్ను పెట్టి మన ఇంట్లో మాత్రం బాబాసాహెబ్ను అంటరాని వారిగా చూస్తున్నాము. అది చాలా డేంజరస్ వ్యవహారం. మా ఇంటికి ఎప్పుడైతే బాబాసాహెబ్ బొమ్మ పెట్టినామో అప్పుడే మాకు చదువు వచ్చింది. ఎప్పుడైతే మాకు చదువు చెప్పిన మా తల్లి సావిత్రిబాయి పూలే బొమ్మ మా ఇంట్లో పెట్టుకున్నామో అప్పుడే నాకు గోల్డ్ మెడల్ వచ్చింది మిత్రులారా. అంటే మన మహనీయుల గురించి మనం చర్చించుకోకుండా ఊరి మధ్యలో మన మహనీయులను పెట్టి ఊర్లో మన ఇంట్లో మాత్రం వాళ్ళ గోడల మీద మనం ఎవరెవరో దేవుళ్ళ బొమ్మలు పెట్టుకొని మన మహనీయులను పెట్టుకోకపోవడం అనేది చాలా చాలా దుర్మార్గమైన విషయం, బాధాకరమైన విషయం. మన పిల్లలకు మన మహనీయుల చరిత్ర చెప్పాలి. మన పిల్లలకు మాలావత్ పూర్ణ గురించి చెప్పండి, మన పిల్లలకు ఐఏఎస్ ఆఫీసర్ల గురించి చెప్పండి, మన పిల్లలకు వ్యాపారవేత్తల గురించి చెప్పండి, మన పిల్లలకి ఇలాంటి జడ్జిల గురించి, ప్రిన్సిపల్స్ గురించి, ఆఫీసర్ల గురించి చెప్పండి. వాళ్ళలాగా తయారు కావాలని చెప్పాలి. అదే మేము స్వేరోయిజంలో చేస్తున్నది, స్వేరో సర్కిల్లో కూడా అదే చేయబోతున్నాం. చివరిగా ఒక్క మాట చెప్తాను. అనంతపురం నుంచి కుమార్ అనే ఒక విద్యార్థి కూడా ఎవరెస్ట్ శిఖరం ఎక్కుంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. సో ఎవరెస్ట్ శిఖరం ఏ విధంగా అయితే ఎక్కిందో చదువులో కూడా అదే విధంగా ఎవరెస్ట్ ఎక్కాలి. తర్వాత డాక్టర్లు కావాలి, తర్వాత గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు కూడా మనమే కావాలి. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, సమయం చాలా విలువైన. మిత్రులారా, మీరు ఎప్పుడైనా విమానాలు చూసుంటారు, మాలాంటి వాళ్ళు విమానాల్లో ప్రయాణించుంటారు. కానీ విమానాలను కొనడం ఎప్పుడైనా చూసిండ్రా? చూడలేదు. కానీ మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న పగిడిపాటి దేవయ్య అని వరంగల్ జిల్లా జనగామలో పుట్టిన ఒక చెప్పులు కుట్టే కుటుంబం నుంచి పుట్టిన బిడ్డ ఈ రోజు 70 కోట్లు పెట్టి ఒక విమానం కొనుక్కున్నాడు అమెరికాలో.
70 కోట్లు పెట్టి ఒక విమానం కొనుక్కున్నాడు. మీ అందరి బిడ్డలు కూడా ఆ విధంగా తయారు కావాలని మీరు అనుకుంటున్నారా లేదా? ఒకసారి గట్టిగా చేతులు ఎత్తండి. అన్నలారా మీరు కూడా గట్టిగా ఎత్తండి, మీకు ఇంకా భయం ఉన్నట్టున్నారు. గట్టిగా ఎత్తండి. అవును అనుకుంటున్నారా లేదా చెప్పండి అమ్మా, గట్టిగా ఎత్తండి. ఎన్ని రోజులన్నీ కొడవళ్ళు పట్టుకొని కలుపుకోతారు, ఎన్ని రోజులన్నీ నడుము మంచి కసు ఉడుస్తారు, ఎన్ని రోజులను ఇట్లనే ప్రయాణం చేస్తూ ఎవరో కాళ్ళు మొక్కి ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎన్ని రోజులు అనుకుంటారు? అందుకొరకు అలాంటి ఆలోచన విధానానికి ఇక బంద్ పెట్టండి. స్వేరోయిజం వచ్చింది. స్వేరోయిజం అంటే మీరు మా ఇంట్లో డౌన్ డౌన్ అనండి, జై జై అనండి, జెండాలు మోయండి. నో, స్వేరోయిజం అంటే అది కాదు. నీ లోపల ఉండే శక్తిని నీకు పరిచయం చేసేదే స్వేరోయిజం. నువ్వు ఒక డాన్సర్ అయితే నిన్ను డాన్సర్ గా తయారు చేసే స్వేరోయిజం. నువ్వు ఒక స్పోర్ట్స్ పర్సన్ అయితే ఒక స్పోర్ట్స్ పర్సన్ గా తయారు చేసే స్వేరోయిజం. నువ్వు దేవయ్యలాగా విమానం కొనుక్కోవాలనుకుంటే దానికి చూపే మార్గాన్ని చూపే స్వేరోయిజం. ఈ బిడ్డలందరూ కూడా మా అందరికన్నా గొప్ప కావాలని కలలు కనేది, ఆ కలల కోసం శ్రమించేదే స్వేరోయిజం. స్వేరోయిజం అంటే కళ్ళు కాదు కంప్యూటర్లు కావాలి అని చెప్పేది స్వేరోయిజం. స్వేరోయిజం అంటే బీర్లు కాదు బుక్కులు కావాలని చెప్పేది స్వేరోయిజం. స్వేరోయిజం అంటే లిక్కర్ కాదు లైబ్రరీలు కావాలని చెప్పేది స్వేరోయిజం. స్వేరోయిజం అంటే మాలా కాదు, మాదిగా కాదు, అది కాదు, ఇది కాదు, ఏది కాదు. స్వేరోయిజం అంటే ఆకాశాన్ని అంచులు తాకేదే స్వేరోయిజం. మిత్రులారా, నువ్వు ఎంత పేదరికలు ఉన్నా ఆకలైతే అన్నం కాదు అక్షరాలు తినేదే స్వేరోయిజం. ఆ జ్ఞాన సమాజంతోనే, జ్ఞాన ఖడ్గంతోనే మన మీద పడ్డ ఈ అవమానాలను కానీ లేకపోతే ఈ అకృత్యాలను కానీ జ్ఞాన ఖడ్గంతోనే మనం ఎదుర్కొంటామని చెప్పేదే స్వేరోయిజం. మరి ఈరోజు శెట్టూరు గ్రామంలో మేము వచ్చినప్పుడు మమ్మల్ని ఇంత ప్రేమతోని, ఎంతో ఆప్యాయతని, మీ సొంత రక్తం పంచుకొని పెట్టిన బిడ్డలకు కూడా ఇంత ఆదరణ మీరు ఇవ్వరు. మా అందరికి కూడా మీరు ఇంత చక్కగా ఆదరించినందుకు అంబేద్కర్ విగ్రహంతో పాటు విజ్ఞాన మందిరం కూడా ఏర్పాటు చేసినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకమైన జైభీములు. నాదొక్కటే రిక్వెస్ట్, తల్లులారా తండ్రులారా, ఈ పిల్లలను దయచేసి పొద్దున లేచిన వెంటనే పుస్తకాలు పట్టించండి వాళ్ళ చేతిలో. సెల్ ఫోన్లు కాదు, సెల్ఫీలు అసలే కాదు. సెల్ఫీలు కుల్ఫీలతో మన బతుకులు మారవు. సెల్ఫీలు కుల్ఫీలు సెల్ ఫోన్లతో మన బతుకులు మారవు, కేవలం పుస్తకాలతోనే మారతాయి. ఒకప్పుడు మనం బీర్ అన్నాము, కానీ ఇప్పుడు డేటా అంటున్నాం. బీర్ ఎంత ప్రమాదకరమైనదో, ఆల్కహాల్ ఎంత ప్రమాదకరమైనదో, ఇప్పుడు సెల్ ఫోన్ లో వస్తున్న ఫ్రీ డేటా కూడా అంతే ప్రమాదకరమైనది.
సో పిల్లలకు పుట్టిన వెంటనే సెల్ ఫోన్లు చేతిలో పెట్టకండి, పుస్తకాలు చేతిలో పెట్టండి. ఆ విజ్ఞాన మందిరాన్ని, ఇది ఎవరో ప్రభుత్వం ఇచ్చిన పథకం కాదు, వీళ్ళ శ్రమదానంతో తయారు చేసిన విజ్ఞాన మందిరం. మీకు డబ్బులు ఉన్నప్పుడల్లా పుస్తకాలు కొని ఆ విజ్ఞాన మందిరంలో పెట్టండి. ఈ పిల్లలందరినీ కూడా విజ్ఞాన మందిరం తీసుకుపోండి. ఒక 15 సంవత్సరాల తర్వాత గొప్ప గ్రామంగా తీర్చిదిద్దే ప్రయత్నం ఈ బిడ్డలందరూ కూడా చేస్తారని చెప్తూ, మరి ఇంత చక్కటి అవకాశం మా అందరికి ఇచ్చినందుకు, ఇంత ఆప్యాయంగా మమ్మల్ని మీ అక్కున చేసుకున్నందుకు మీకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై స్వేరో. Thank you.